శంకరాచార్యుల వారు చెప్పిన భజగోవిందం జగద్విఖ్యాతమైనది. దాని గురించి అందరికీ తెలిసినా ఇంకొంచెం బాగా తెలుసుకోవడం అనేది ఎంతైనా అవసరం. కనుక ఈరోజు వారు చెప్పిన భజగోవిందం మనం మనం ఒకసారి పునశ్చరణ చేసుకుందామా? భజగోవిందం అనేది అందులో సంగీతం కూడా ముఖ్యం కనుక కొద్దిగా సంగీతం కూడా మేళవించి మనం ఈరోజు ఈ భజగోవిందం గురించి తెలుసుకుందాం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతే దుఃకరణే భజ గోవిందం. శంకరాచార్యుల వారు భజ గోవిందం అని చెప్పేసి మొదలుపెట్టారు. అసలు భజ అంటే ఏమిటి, గో అంటే ఏంటి, గోవిందం అంటే ఏమిటి? గో అంటే ఇంద్రియాలు అన్నమాట. గోవిందం అంటే ఇంద్రియాలకి అధిపతి అయిన మూలమైన ఆత్మ పదార్థం అన్నమాట. కనుక శంకరాచార్యుల వారు ఏం చెప్తున్నారు? మూఢతతో కూడుకున్న మనస్సుకు చెప్తున్నాడు అనమాట. ఏమని? నువ్వు ఈ ఇంద్రియాలను బహిర్ముఖం చేయకుండా అంతర్ముఖం చేయమని చెప్పేసి, ఆత్మ వైపు తిప్పమని చెప్పేసి. భజించడం అంటే ఇక్కడ అర్థం భజన చేయమని కాదు, అది సామాన్య అర్థం. ఇక్కడ ఆయన చెప్పిన విశేషార్థం మరల్చమని చెప్పేసి, ఓ మూఢమతి, ఇంద్రియాల వైపు పరిగెత్తకుండా, ఇంద్రియ విషయాల వైపు పరిగెత్తకుండా అంతర్ముఖమై ఆత్మ పదార్థం తెలుసుకో అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. కనుకనే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతే దుఃకరణే సంప్రాప్తే సన్నిహిత కాలే. సన్నిహిత కాలం అంటే చనిపోయే రోజు అనమాట, మరణించే రోజు, డిపార్చర్ టైం అనమాట. అది దగ్గర పడినప్పుడు ఈ విద్యలు గాని కిరీటాలు గాని ఎందుకు కొరగావన్నమాట. ఎలాగైతే నదిలో పడినప్పుడు ఈత వచ్చిన వాడికే ఉపయోగం ఉంటుందో, అలాగే మరణ సమయం ఆసన్నమైనప్పుడు ఆత్మజ్ఞానికే విలువ ఉంది. కనుక ఆ సమయం ఎప్పుడైనా వస్తుంది కనుక ఇప్పుడే మనం రెడీగా ఉండాలి, ఎప్పుడూ రెడీగా ఉండాలి. ఆ రెడీగా ఉండడం అనేదే భజగోవిందం అంటే ఆత్మవైపు మన మనస్సుని మరల్చడం అనమాట. ఆత్మవైపు మరల్చడం అంటే ఇది వేదాంత పరంగా ముందు తెలుసుకున్న తర్వాత ధ్యాన పరంగా మనం ఆత్మలో నిమగ్నం కావాలి. కనుక భజగోవిందం అంటే శంకరాచార్య వారి ప్రకారం మెడిటేషన్ చేయమని చెప్పేసి.